శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది తరణీమాత ఆలయం అండి. ఇక్కడికి వెళ్ళేటటువంటి మార్గం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే, ఇదంతా కూడా ఫారెస్ట్ అండ్ అడవులు, దట్టమైనటువంటి అడవి ప్రాంతము. చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి ఈ దారి అంతా కూడా. ఇది ఎక్కడుంది ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామని. ఒడిశా రాష్ట్రంలో కియోంజర్ జిల్లా, దీన్నే కేందుఘర్ అని కూడా అంటూ ఉంటారు. ఘట్కోన్ అనేటువంటి గ్రామంలో మా తరణి అనేటువంటి అమ్మవారు ఆలయం అద్భుతమైనటువంటిదండి. ఈ ఆలయం అడవుల నడుమ ప్రకృతి సోయగాల మధ్య వెలసి ఉండటంతో దీనికి ఆధ్యాత్మికతతో పాటు ఒక ప్రకృతి వైభవం కూడా జతకలిసిపోయింది. భక్తులు ఈ యొక్క తరణీమాతని శక్తి స్వరూపిణి, అలాగే కష్టాల సముద్రం దాటించే తల్లిగా ఆరాధిస్తూ ఉంటారు. తరణి అనేటువంటి పద పదానికి దాటించు, రక్షించు, సముద్రయానం చేయించు అనేటువంటి అర్థాలు కూడా ఉన్నాయి. అందుకే భక్తులు ఆమెను జీవిత సముద్రంలో రక్షకురాలుగా నమ్ముతారండి. ఈ ఘట్కోన్ ఆలయం వెనక ఒక ప్రత్యేకమైనటువంటి క్షేత్ర పురాణం కూడా ఉందండి. అది ఏమిటి అంటే, చాలా కాలం క్రితం కేందుఘర్ రాజు సుదేవ మహారాజ్ జాజ్పూర్ ప్రాంతంలో ఒక శక్తిపీఠానికి వెళ్ళాడు. అక్కడ తరణి అమ్మవారి యొక్క శక్తి మహిమ చూసి ఆ రాజు ఆశ్చర్యపోయాడు. తన రాజ్యంలో కూడా ఆమెని ప్రతిష్ఠించాలి అని చెప్పి ఒక కోరిక అయితే ఆ రాజుకి కలిగిందండి. అయితే ఈ రాజు ప్రార్థించినటువంటి ప్రార్థనకి పూజకి కూడా సంతోషించినటువంటి అమ్మవారు రథంలో రావడానికి అంగీకరించింది. కానీ వచ్చే ముందు ఒక్క షరతు పెట్టిందండి అమ్మవారు. నేను రథంలో వస్తాను, కానీ నన్ను తీసుకువెళ్తున్నప్పుడు రథం ఎక్కడ ఆగితే అక్కడ దిగి చూడకూడదు. మీరు చూసే క్షణంలోనే నేను ఆ ప్రదేశంలో శాశ్వతంగా నిలుస్తాను అని చెప్పి ఆ షరతు మీద అమ్మవారు ఆ రాజుతో వెళ్ళింది. రథం సాగుతూ ఉండగా ఘట్కోన్ అడవి ప్రాంతానికి వచ్చేసరికి అకస్మాత్తుగా ఆగిపోయింది. రాజు చాలా ఆందోళనతో రథం ఎందుకు ఆగిపోయిందో ఏమిటో చూడ్డానికి బయటికి దిగాడండి. ఆ క్షణమే అమ్మవారు ప్రత్యక్షమై, ఓ రాజా, నీవు రథం ఆగిపోవడం చూశావు, ఇక నుంచి నేను ఈ యొక్క ఘట్కోన్ అడవి ప్రాంతంలోనే నా వాసస్థలముగా ఎంచుకున్నాను. ఇక్కడే నేను శాశ్వతంగా ఉంటాను. ఈ ప్రదేశం చాలా భక్తి శ్రద్ధలకి, ఆధ్యాత్మికతకి ఒక పీఠంగా మారుతుంది అని చెప్పి ఆశీర్వదించింది అమ్మవారు. ఆ రోజు నుండి కూడా ఘట్కోన్ అడవి ప్రాంతం అంతా కూడా పవిక్ష పవిత్ర క్షేత్రముగా మారి తరణీమాత ఆలయంగా భక్తుల ఆరాధనకి కేంద్ర బింబు అయిందండి. ఇదంతా కూడా ఈ ఆలయం చాలా రక్తవర్ణంలో ఉంటుంది. అంతేకాకుండా అమ్మవారి యొక్క విగ్రహం అంతా కూడా పెద్ద పెద్ద కళ్ళతో శక్తి స్వరూపిణిగా ఉంటుంది. అమ్మవారి రూపంలో భయానకత్వం కూడా, కరుణ కూడా కలిసి ఉంటాయి. భక్తులకు దర్శనం ఇస్తే భయాన్ని తొలగించి ధైర్యాన్ని నింపు నింపుతుంది అనేటువంటి అద్భుతమైనటువంటి నమ్మకం ఈ యొక్క క్షేత్రానికి సొంతం. ఆలయం చుట్టూ దట్టమైనటువంటి అరణ్యం ఉండడం వల్ల దీనిని భక్తులందరూ కూడా ప్రకృతి తల్లి ఆలయంగా కూడా భావిస్తూ ఉంటారు. గిరిజనులు అమ్మవారిని తమ కులదేవతగా కూడా ఈ తరణీమాతనే పూజిస్తారు. ప్రతిరోజు భక్తులు కొబ్బరికాయలు, నిమ్మకాయలు, పువ్వులు, లడ్డూలు అమ్మవారికి ఎక్కువ సమర్పిస్తూ ఉంటారండి. ప్రత్యేకంగా అమ్మవారిని మంగళవారం కానీ శుక్రవారం రోజుల్లో లక్షల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడికి చాలా రద్దీగా ఉంటుంది. అంతేకాకుండా అమ్మవారి యొక్క ఉత్సవాలు ఎప్పుడు జరుగుతాయి అంటే చైత్రమాసంలో జరిగేటువంటి ఉత్సవం ఘట్కోన్ ఆలయ ఆలయంలోనే అత్యంత విశిష్టమైనటువంటిదిగా చెప్పబడుతోంది. ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. కొంతమంది భక్తులు కాలినడకన కూడా వస్తారు. అంతేకాకుండా ఇక్కడ జాత్ర ఊరేగింపు అనేటువంటి దాంట్లో పాల్గొని అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అంతేకాకుండా దసరా నవరాత్రులు కూడా ఇక్కడ చాలా విశేషమైనటువంటి పండగగా కూడా చేస్తూ ఉంటారు. తొమ్మిది రోజుల పాటు ఘట్కోన్ ఆలయం వేడుకలతో కళకళలాడుతూ ఉంటుందండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి విభిన్నమైనటువంటి అలంకరణలన్నీ కూడా చేస్తారు. చివరి రోజున శోభాయాత్ర, గజనాటకం, గిరిజన నృత్యాలు కూడా జరుగుతాయి. ఇప్పటిదాకా కూడా ఇక్కడికి కొంతమంది భక్తులు కోడిలు మొదలైనటువంటి మేకలు బలి ఇచ్చి తమ కోరిక నెరవేరిందని కృతజ్ఞతలు చెబుతూ ఉంటారు. అయితే ఇటీవల కాలంలో ఇది మొత్తం తగ్గుముఖం పట్టడమే కాకుండా పూర్తిగా మానివేయడం జరిగింది. తరణీమాతను స్మరించేటువంటి వారిని తల్లి జీవన సముద్రం నుంచి దాటించి రక్షిస్తుంది అని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఈ అమ్మవారి యొక్క ఆశీస్సులు కనుకను మన మీద ఉన్నట్లయితే కష్టాలు తొలగి సుఖ సమృద్ధులు, సంతానం మరియు ఆరోగ్యం ప్రసాదిస్తుంది. శత్రుబంధనాలు, భయాలు, అడ్డంగులు తొలగి విజయాన్ని ప్రసాదిస్తుంది. ఒక్కసారి ఘట్కోన్ తరణీమాతని దర్శనం చేసుకుంటే తల్లి ఖాళీ చేతులతో వదలదు అని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం, అద్భుతమైనటువంటి నమ్మకం. మరి ఇది ఒడిశా రాష్ట్రంలోనే కాదండి, సమీప రాష్ట్రాల్లో కూడా ప్రసిద్ధ శక్తి క్షేత్రంగా చెప్పబడుతోంది. ప్రతి ఏడాది కూడా లక్షలాది భక్తులు దర్శనార్థం ఇక్కడికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆదివాసీ భక్తులు ఈ అమ్మవారిని తమ ఆత్మీయ దేవగా దేవతగా పరిగణిస్తూ ఉంటారు. ఘట్కోన్ గ్రామం అమ్మవారి కృపతో ఆధ్యాత్మిక కేంద్రంగానే మారిపోయింది. మా తరణీ మాత దేవాలయం అనేది శక్తి మరియు భక్తి, ప్రకృతి విశ్వాసాల సమ్మేళనం. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు తల్లి దయతో తమ జీవితాల్లో కష్టాలను తొలగించుకుని మరి ఆనందం, శాంతి, సంపదని పొందుతారు అని చెప్పి ఈ యొక్క తరణీమాతని కష్ట సముద్రం నుంచి దాటించే తల్లి అని చెప్పి ఆరాధిస్తారు. అంత అద్భుతమైన క్షేత్రం ఇది. మన యూట్యూబ్లో మొదటిగా మనమే చేశాం. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం.